నమస్తే నేను రెడ్డి శ్రీనివాస్ సుష్మా యూనివర్సిటీ పిహెచ్డి స్కాలర్ తెలంగాణ ప్రజలారా ఏదైతే ఈ బోర్జ ప్రభుత్వం పోయి ప్రజాపాలనొచ్చి కేవలం ఒక పదిహేను రోజులు ఇలా కాలే కేసీఆర్ పదిహేనులకెళ్ళి నిరుద్యోగులను మోసం చేసి ఒక రకమైన వ్యధని మిగిల్చిన సందర్భంలో ఇప్పుడిప్పుడే ఏదైతే ప్రజాపాలన ప్రజాప్రభుత్వం వచ్చి ఇప్పుడిప్పుడే కుదుర్చుకున్న ఈ సందర్భంలో కొందరు రాజకీయ వ్యభిచారాలు అనవచ్చు రాజకీయ నిరుద్యోగులు అనవచ్చు వాళ్ళు మళ్ళీ ఉస్మాన్ యూనివర్సిటీకి వచ్చి ఇదే ప్రాంతంలో మాకు నిరుద్యోగ వృత్తి కావాలని ఈరోజు ఏదేదో మాట్లాడుతున్నారు ఈరోజు నీకు ఉద్యోగులు ఇవ్వనందుకే కదా నేను పక్క కట్టినా మళ్ళీ నిరుద్యోగ వృత్తి ఎందుకు ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు లక్షల ఖాళీలని ఇప్పుడున్న ప్రభుత్వం దాన్ని పిలర్ చేసి నిరుద్యోగ సమస్యని కనపడకుండా చేయాలని ఆలోచన చేస్తుంటే మరొకసారి నిరుద్యోగ వృత్తి కావాలి అంటే నిరుద్యోగులు మొత్తం ఇంకా నిరుద్యోగులుగా ఉండాలని ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొందరు ప్యాకేజ్ ప్యాకెట్ ఏదైతే కేవలం ఇలా డబ్బులు తీసుకొని ఆర్ట్స్ కాలేజ్ దగ్గరికి వచ్చి మాట్లాడే కొంత బ్యాచ్ మాత్రం మళ్ళా నిరుద్యోగులని నిరుద్యోగులుగా ఉండాలని ఒక ఆకాంక్షతోని వాళ్ళు ఇలా ప్రోగ్రామ్ చేస్తున్నారు దయచేసి నిరుద్యోగులారా ఇలాంటి రాజకీయ నిరుద్యోగులని మనం నమ్మొద్దు ఈ రాష్ట్రంలో రెండు లక్షల ఖాళీకి సంబంధించి ఈరోజు నిన్న మొన్న అసెంబ్లీలో చర్చ జరిగింది టిఎస్పీ ప్రక్షాళన జరుగుతుంది ఈ రోజు అందరూ పుస్తకాలపై యుద్ధం చేయండి ఇలాంటి బ్రోకర్ గల్లని ఇలాంటి చిల్లర్ గల్లని నమ్మకండి ఈ రోజు పదేళ్ళకెళ్లి కనీసం చేతగాక ఏ డిపార్ట్మెంట్లకి ఖాళీలని ఫిల్అప్ చేయకుండా ఈ రోజు కాలం వెళ్ళవేసిన బీఆర్ఎస్ టిఆర్ఎస్ నాయకులు మల్లొచ్చి ఆర్ట్స్ కాలేజ్ సాక్షిగా నిరుద్యోగమంటున్నారు అరే మూర్ఖులరా దద్దమ్మలరా నిరుద్యోగ భృతి కాదు మాకు కావాల్సింది ఉద్యోగుల కల్పన కావాలి ఈ రోజు గౌరవనీయ రేవంత్ రెడ్డి గారు మల్లు బట్టి విక్రమ గారు ఖాళీలను ఏ విధంగా ఫిల్ అప్ చేయాలి ఈ రెండు లక్షల ఖాళీలను ఏ విధంగా ఫిల్అప్ చేయాలని ఆలోచన ఒకవైపు చేస్తుంటే మరొకసారి ఆర్ట్స్ కాలేజ్కి వచ్చి నిరుద్యోగ ప్రీతి కావాలని ఈరోజు చిలక పలుకు పలుకుతున్న ఈ దద్దమ్మలని ఈ యొక్క పనికిమాల దద్దమ్మలను రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులను నమ్మకండి మీరు పుస్తకాలపై యుద్ధం ప్రకటించండి రెండు లక్షల ఖాళీలను ఖచ్చితంగా వంద రోజుల్లో మన ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం ఖచ్చితంగా ఫిలప్ చేస్తుంది మీరు ఏదైతే పదేళ్ళకెళ్ళి నష్టపోయినరో మళ్ళీ నష్టపోవద్దు ఇలాంటి మూర్ఖులు మీ దగ్గరికి వస్తే ఈరోజు రోజు తర అనే దద్దమ్మ అదేవిధంగా బాలక సుమ్మన్ ఈ చిల్లరగాలను మాత్రం నమ్మే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో నిరుద్యోగుల చేయండి ఎవడైతే లైబ్రరీకి వస్తాడో మళ్ళీ ఒకసారి నిరుద్యోగులను మోసం చేద్దామని ఎవరు లైబ్రరీకి వస్తారో ఖాళీ చెప్పు తీసుకొని తన్నాల్సిన ఈరోజు నిరుద్యోగులకు నేను ఈ రోజు ప్రజాప్రభుత్వం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం మీరు పుస్తకాలపై యుద్ధం చేయండి వంద రోజుల్లో అన్ని డిపార్ట్మెంట్లు అన్ని శాఖల్లో ఉన్న ఖాళీలు మొత్తం ఫిల్అప్ చేస్తుంది ఈ పదేళ్ల నష్టాన్ని మనం భరించుకుందాము ఆ విధంగా ప్రిపేర్ కాండి కానీ ఈ దద్దమ్మలకు ఎలాంటి అడ్మిషన్ లేని దద్దమ్మలు వచ్చి ఆర్ట్స్ కాలేజ్ ముగ్గురులో మాట్లాడితే వాళ్ళ పరిస్థితి మాత్రం నమ్మద్దు అవసరం అంటే కొట్టడానికి మీరు సిద్ధంగా ఉండాలని ఈ ప్రభుత్వంలో మనం ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయి ఈ రెండు లక్షల ఖాళీలను పిల్ అప్ చేసే బాధ్యత మొన్ననే రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది దయచేసి ఆ విధంగా ఆలోచన చేయాలని రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగుల పక్షాన మేమందరం ఖచ్చితంగా ప్రభుత్వానికి అత్యంత సన్నిహితంగా ఉన్నాం కాబట్టి మీ సమస్యలు మా సమస్యలుగా మేము ప్రభుత్వానికి ఒక వారధిగా ఉండి మన సమస్యలని కావాల్సిన మనం రాష్ట్ర ప్రభుత్వం చెప్పించుకుందాం మన సమస్యను సాల్వ్ చేసుకుందాం మనం అందరం ఉద్యోగులు వచ్చే విధంగా ప్రయత్నం చేద్దామని గుర్తు చేస్తూ ఈ దద్దమ్మల్ని నమ్మాల్సిన అవసరం లేదని ఈరోజు మనందరం ప్రభుత్వానికి అండగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాం